తలసాని శ్రీనివాస అధ్యక్ష మీ ద్వారా లెజిస్లేటివ్ అఫేర్ మినిస్టర్ గారు డిప్యూటీ సీఎం గారిని రిక్వెస్ట్ చేస్తున్నా అధ్యక్ష అంటే సభ సాంప్రదాయాల ప్రకారం నడవాలా ఇప్పుడు మీ సభ్యులు మాట్లాడారు మీ మీ సభ్యులు ఇప్పుడు మీ ఇద్దరు సభ్యులు మాట్లాడారు అధ్యక్ష గవర్నర్ అడ్రస్ మీద గవర్నర్ గారి అడ్రస్ మీద ఈరోజు సెషన్ అంతా నడవాలి అని మీరు అవకాశం ఇచ్చారు అధ్యక్ష ఇట్లా ఇంటర్వ్యూ అయ్యి మీరు ఏదైనా చెప్పాలనుకుంటే లాస్ట్లో చెప్పండి అంతేగాని మీరు మధ్యలో ఇట్లా డిస్టర్బెన్స్ చేసి ఇక తూకిత్తా మైకిత్తా అనుకుంటా పోతామంటే మరి సభ నడుస్తుందా మీరు ఆలోచన చేయాలి ఎందుకంటే ఈరోజు సభ మర్యాదలని అధికార పక్షమే కాపాడలేకపోతే ఇంకెవరు కాపాడుతారు అధ్యక్ష దయచేసి మీరు కూడా మా స్కూల్లోకి రావాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష వాళ్ళు చేతులు ఎవరు లేపంగా వాళ్ళకి అవకాశాలు ఇస్తే ఏం జరిగింది పదేళ్ళల్లో ఇప్పుడు ఏం జరుగుతుంది ఓకే మాట్లాడుతారు జగదీశ్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు వారికి అవకాశం వారు కంప్లీట్ అయిన తర్వాత మీరు మాట్లాడితే మాట్లాడుకోండి అంతేగాని మధ్యలో డిస్టర్బెన్స్ చేసుకుంటా మీరు రాసుకోండి రాసుకొని వారు ఏమి మాట్లాడిర దాంట్లో మీరు రిప్లైలు ఇవ్వండి అట్లా కాకుండా ప్రతిసారి మధ్యలో అంటే సభ నడవదు అధ్యక్ష ఎందుకంటే మళ్ళీ వాళ్ళు మాట్లాడతారు మళ్ళీ మాట్లాడతాం మాట్లాడతామంటాము మళ్ళీ మిగిలిన సభ్యులు మాట్లాడతామంటే అనవసరంగా సభ నడవదు అధ్యక్ష దయచేసి సభ మర్యాదల ప్రకారం నడవాలనుకున్నప్పుడు మీరు తప్పకుండా మీరిద్దరు మాట్లాడినరు మేమేమన్నా అన్నమా మేమేమన్నా అవకాశం అడిగినామా వాళ్ళు చెప్పే చెప్పినరు ఎందుకంటే ప్రభుత్వం సైడ్ నుంచి వాళ్ళు చెప్పేది చెప్పిన మా సైడ్ నుంచి కూడా గతంలో మేము ఏం చేసినాము ఇప్పుడు మీరు ఏం చేస్తుర్రు భవిష్యత్తులో ఏం చేయాలి మేము అడుగుతున్నాం చెప్పాలి అంతేగాని మీరు ప్రతిసారి మధ్యలో మధ్యలో రెండు నిమిషాలకు మూడు నిమిషాలకు ఆయన స్టార్టే చేయకముందు ఆయన ఇంకా ఒక రెండు మూడు నిమిషాలు మాట్లాడక ముందే మీరు ఇద్దరిద్దరు మాట్లాడి ఇట్లా బుల్డో చేస్తాము మాకు అధికారం ఉన్నది మాకు మందబలం ఉన్నది కాబట్టి మేము చేస్తామంటే మీ ఇష్టం అధ్యక్ష అది మేము కూడా ఏం చేసేది లేదు ఎందుకంటే మీరు ఇదే విధంగా జరిగితే మమ్మల్ని రమ్మంటారా రావద్దంటారా మీరే చెప్పాలి ఎందుకంటే ఇట్లా చేసుకుంటా పోతే కరెక్ట్ కాదు అధ్యక్ష కాబట్టి దయచేసి నేను గౌరవ శాసనసభ వ్యవహారాల మంత్రి గారికి డిప్యూటీ సీఎం గారికి రిక్వెస్ట్ చేస్తున్నా మీరు దయచేసి మీరు మీ సభ్యులని తప్పకుండా మాట్లాడేటువంటి అవకాశం అందరికీ ఉంటుంది కాబట్టి ఆర్డర్ ప్రకారం మాట్లాడేటువంటి కార్యక్రమాన్ని మీరు నిర్వహించాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నా